నమస్తే, welcome to INDEPTH. ఇటీవలి కాలంలో సైబర్ నేరాలు విజృంభిస్తున్నాయి. బాధితుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతోంది. సైబర్ నేరాలకు ఏ దేశము మినహాయింపు కాదు. ఇంటర్నెట్ను ఆధారంగా చేసుకొని ఆర్థిక నేరాలకు కేటుగాళ్లు పాల్పడుతున్నారు. కాగా ప్రస్తుతం అంతా ఆన్లైన్ చెల్లింపులకే మొగ్గు చూపుతున్నారు. ఈ పరిస్థితిని తమకు అనుకూలంగా మరల్చుకుంటున్నారు నేరగాళ్లు. సైబర్ నేరాలను అదుపు చేయాలంటే తీసుకోవాల్సిన చర్యలు ఏమిటి? సైబర్ నేరాలకు సంబంధించిన చట్టాలు ఏమంటున్నాయి? ఈ అంశాలపై ఇవాల్టి INDEPTH. సైబర్ నేరాలు ప్రపంచ దేశాలను వణికిస్తున్నాయి. సైబర్ నేరాలన్నీ ఒకేలా ఉండవు. ఒక్కో నేరం ఒక్కోలా ఉంటుంది. ఆయా పరిస్థితులను బట్టి కేటుగాళ్లు ప్రజలను బురిడి కొట్టిస్తున్నారు. ఇదిలా ఉంటే తాము ఫలానా బ్యాంకు నుంచి మాట్లాడుతున్నామంటూ ఫోన్ చేసి బ్యాంక్ అకౌంట్ వివరాలు కనుక్కోవడం ఇటీవలి కాలంలో ఎక్కువైంది.
ఒకప్పుడు రద్దీగా ఉండే ప్రదేశాల్లో దొంగలు చోరీలకు పాల్పడేవాళ్లు. రాత్రిళ్ళు అందరూ నిద్రపోయాక ఇళ్లలోకి ప్రవేశించి దొంగతనాలు చేసేవాళ్లు. ఇప్పుడు ట్రెండ్ మారింది. ఆన్లైన్ చోరీలు తెరమీదకొచ్చాయి. ఇంటర్నెట్ను అడ్డుపెట్టుకుని ఆర్థిక నేరాలకు పాల్పడుతున్నారు. సైబర్ క్రైమ్ అనేది పూర్తిగా కంప్యూటర్ ఆధారిత నేరం. కంప్యూటర్ను అడ్డం పెట్టుకుని ఉద్దేశపూర్వకంగా చేసే నేరాన్నే సైబర్ క్రైమ్ అంటున్నారు. అక్రమంగా డబ్బు సంపాదన కోసం సైబర్ నేరగాళ్లు, హ్యాకర్లు వీటికి పాల్పడుతుంటారు. ఎక్కువగా సంఘ వ్యతిరేక శక్తులు ఈ నేరాలకు పాల్పడుతూ ఉంటాయి. కొన్నిసార్లు ఒక లక్ష్యం సాధించడానికి సంబంధిత సంస్థలు లేదా దేశాలపై నేరగాళ్లు ఇలాంటి సైబర్ దాడులకు పాల్పడుతుంటారు. ఈ దాడుల్లో భాగంగా ఆయా దేశాల కీలకమైన మిలిటరీ డేటాను అపహరిస్తారు. ఒక్కోసారి ఆయా దేశాలకు చెందిన ఆర్థిక సంస్థలపై దాడులు చేసి తీవ్ర నష్టం చేస్తారు. సైబర్ నేరాలకు పాల్పడిన వారిని గుర్తించడం అంత ఈజీ కాదు. ఇది చాలా కష్టమైన విషయం. సైబర్ క్రైమ్ కేసులను ఛేదించడంలో పోలీసులకు నిపుణత బాగా అవసరం. టెక్నాలజీ మీద పట్టున్న పోలీస్ అధికారులు మాత్రమే కేటుగాళ్లను గుర్తించగలుగుతారు. సైబర్ నేరాలు ఏ ఒక్క దేశానికి పరిమితమైన అంశం కాదు. ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలు ఈ నేరాలతో ఇబ్బంది పడుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా కేటుగాళ్లు ఇంటర్నెట్ను ఆధారం చేసుకుని అన్ని దేశాలు ఈ నేరాలతో ఇబ్బంది పడుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా కేటుగాళ్లు ఇంటర్నెట్ను ఆధారం చేసుకుని మోసాలకు పాల్పడుతున్నారు. సైబర్ నేరాలన్నీ ఒకేలా ఉండవు. ఒక్కో నేరంలో ఒక్కో స్థాయి తీవ్రత ఉంటుంది. దీంతో సైబర్ క్రైమ్లను చూసి ప్రపంచ దేశాలు వణికిపోతున్నాయి. రోజురోజుకు సైబర్ నేరాల తీవ్రత ఊహించనంత వేగంగా విస్తరిస్తోంది. ఉదయం నుంచి రాత్రి వరకు ఆన్లైన్ చెల్లింపులకే జనం మొగ్గు చూపుతున్నారు.
కిలో కూరగాయలు కొన్నా, ఆటో బుక్ చేసుకున్నా ఆన్లైన్లోనే సొమ్ములు చెల్లింపు చేయడం ఇటీవల ఎక్కువైంది. ఏదో రకంగా అమాయక ప్రజలకు టోపీ వేసి సొమ్ములు కొట్టేస్తున్నారు సైబర్ నేరగాళ్లు. ఫోన్ చేసి ఫలానా బ్యాంకు అధికారులమని పరిచయం చేసుకుంటారు. బ్యాంక్ అకౌంట్లు అలాగే ఏటీఎం కార్డుల వివరాలు అడుగుతారు. అమాయక ప్రజలు ఇవన్నీ నమ్మి బోళాగా వివరాలు చెప్పేస్తారు. ఇంకేముంది, కేటుగాళ్లు విజృంభిస్తారు, అందిన కాడికి దోచుకుంటారు. సైబర్ నేరాలన్నీ ఒకేలా ఉండవు. ఒక్కో సైబర్ క్రైమ్ ఒక్కోలా ఉంటుంది. సైబర్ టెర్రరిజం ఈ మధ్య ఈ టర్మినాలజీ బాగా వెలుగులోకి వచ్చింది. ఏ దేశంలో అయినా సరే ఆయా ప్రభుత్వాలకు వ్యతిరేకంగా కంప్యూటర్ ఆధారంగా చేసే ఉగ్రవాదాన్నే సైబర్ టెర్రరిజం అంటున్నారు. సమాజంలో సెలబ్రిటీ స్థాయిలో ఉన్న వ్యక్తులను, వీఐపీలను వీడియోలు అడ్డం పెట్టుకుని పరువు తీస్తామంటూ వేధించడం ఇటీవలి కాలంలో ఎక్కువైంది. దీన్నే సైబర్ పోర్నోగ్రఫీ అంటున్నారు. మోడర్న్ టెక్నాలజీని ఉపయోగించి సెలబ్రిటీ స్టేటస్ ఉన్న వ్యక్తులను వేధించడం కూడా సొసైటీలో పెరిగిపోయింది. దీన్నే సైబర్ స్టాకింగ్ అంటున్నారు. ఇందులో భాగంగా టార్గెట్గా ఎంచుకున్న వ్యక్తులకు అనేక ప్రమాదకర అంశాలు పంపుతుంటారు. ఇందులో బెదిరింపులు, పరువు నష్టం, సెక్స్ కోసం బలవంతం చేయడంతో పాటు అనేక నీచాతి నీచమైన ఆరోపణలు ఉంటాయి. సైబర్ స్టాకింగ్ బాధితుడు ఒక్కోసారి తెలిసిన వాళ్లు కావచ్చు, మరోసారి అపరిచితులు కూడా కావచ్చు. అలాగే సైబర్ డిఫమేషన్ ఆస్తులను లక్ష్యంగా చేసుకునే ఆన్లైన్ గ్యాంబ్లింగ్, మేధో సంపత్తి, సైబర్ నేరాల్లో ఐపీ స్పూఫింగ్ చాలా ముఖ్యమైంది. కంప్యూటర్ల ద్వారా అశ్లీల వార్తలను వ్యాప్తి చేయించడం కూడా సైబర్ క్రైమ్ కిందకు వస్తుంది. ఇందులో భాగంగా నిషేధిత మెటీరియల్ను కలిగి ఉన్న వెబ్సైట్ లింకులను పంపి వేధిస్తుంటారు. అలాగే ఫోటో మార్ఫింగ్, వీడియో మార్ఫింగ్ వంటివి కూడా సైబర్ నేరాలే. హ్యాకింగ్ సైబర్ నేరాల్లో ఇది చాలా ముఖ్యమైనది. ఒకరి కంప్యూటర్ సిస్టమ్ను అనధికారికంగా నియంత్రణలోకి తెచ్చుకోవడం, ఆ తర్వాత అవసరమైన డేటాను చోరీ చేయడాన్నే టెక్నికల్గా హ్యాకింగ్ అంటారు. సాధారణంగా టెలికమ్యూనికేషన్తో పాటు మొబైల్ నెట్వర్క్లను హ్యాక్ చేస్తుంటారు. ఇప్పటి వరకు తెలిసిన తీవ్రమైన సైబర్ నేరాల్లో క్రాకింగ్ ఒకటి. క్రాకింగ్ అంటే ఇతరుల కంప్యూటర్ సిస్టంలోకి అపరిచితుడు చొరబడి విలువైన సమాచారాన్ని తారుమారు చేయడం. ఎస్ఎంఎస్ స్పూఫింగ్ మరో సైబర్ నేరం. ఇతరుల మొబైల్ ఫోన్ నెంబర్ను దొంగిలించి ఇంటర్నెట్ ద్వారా ఎస్ఎంఎస్లు పంపుతారు. అలాగే బాధితుడి మొబైల్ ఫోన్ నెంబర్ నుంచి ఎస్ఎంఎస్ వచ్చేలా చేస్తారు. ఈ మెసేజ్లలో నేరపూరిత వ్యవహారాలు ఉంటాయి. అయితే సదరు నేరం తమ మీదకు రాకుండా మొబైల్ ఓనర్ ఖాతాలో పడేలా నేరగాళ్లు జాగ్రత్త పడతారు. ఈ మొత్తం ప్రక్రియను ఎస్ఎంఎస్ స్పూఫింగ్ అంటారు.
కార్డింగ్ ఇది మరో రకమైన సైబర్ నేరం. వేరొకరి ఖాతా నుంచి డబ్బును విత్డ్రా చేసుకోవడానికి టెక్నాలజీని ఉపయోగించడం, అలాగే మోసం చేయడం. ఇది కార్డింగ్ సైబర్ క్రైమ్. ఇతరుల పాస్వర్డ్ అలాగే డేటా నిల్వను చోరీ చేయడాన్నే పాస్వర్డ్ థెఫ్ట్ అంటారు. ఇది కూడా ఒక రకమైన సైబర్ క్రైమ్. చైల్డ్ పోర్నోగ్రఫీ ఇది చిన్నారులకు సంబంధించిన సైబర్ క్రైమ్. చిన్నారులను లైంగికంగా వేధిస్తూ కొన్ని వీడియోలను కంప్యూటర్ నెట్వర్క్ ద్వారా పంపిస్తుంటారు. కంప్యూటర్ నెట్వర్క్ను ఉపయోగించి ఇతరులను బెదిరించడం కూడా సైబర్ నేరం కిందకే వస్తుంది. ఇందులో ఈమెయిల్, వీడియోలు, ఫోన్లు ఉపయోగిస్తారు. వీటి ఆధారంగా సదరు వ్యక్తుల జీవితాలకు లేదా వారి సన్నిహితుల జీవితాలను బెదిరించడం కూడా సైబర్ నేరం కిందకొస్తుంది.
ఇవి వాల్టీ INDEPTH. వచ్చే వారం మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి Swatantra T V.